నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? ఈరోజు చంద్రగిరిలో మూలస్థానమ్మ గుడికి వెళ్ళాము. చూడండి, మూలస్థానమ్మ గుడిని గురించి తెలుసుకుందామండి. మా అక్క వాళ్ళు మొక్కుబడికి ఆడికి వెళ్ళాము. మేము వెళ్తానే అందరికీ తలా ఒక చల్లటి బాదం పాలు తలా ఒక గ్లాస్ ఇచ్చేశారు. తృప్తిగా తాగేసరికి ఎండబెట్టది కొంచెము తెరుపన పడినట్టు అయిపోయింది. మేము పోయేసరికి పొంగళ్ళు అయిపోయినాయి. అమ్మవారికి అలంకరణ జరుగుతుందన్నమాట. అలంకరణ జరిగేటప్పుడు ఎవరిని దర్శనానికి పిలవరు. అలంకరణ అయిపోయిన తర్వాత దర్శనానికి చేసుకోవడానికి వెళ్ళొచ్చు అన్నమాట. ఈ విధంగా చుట్టూ చాలా పురాతనమైన గుడి అండి మూలస్థానమ్మ గుడి. చాలా ఫేమస్ ఈ చంద్రగిరిలో. మంచి పవర్ఫుల్ అమ్మవారు ఈమె. బాగా జరుగుతుందండి. ఈ శుక్రవారము, మంగళవారము, ఆదివారాలు బాగా జరుగుతుంది. ఇక్కడేమో అమ్మవారి యొక్క వాహనశాల అండి. దీంట్లో అమ్మవారి వాహనాలు ఉంటాయి. ఈ వాహనాల మీదనే ఆమె ఊరేగిస్తారు ఆమెని. ఇంకా లోపల అభిషేకాలు అలంకరణ అయిపోయిందంటే పోయి దర్శనం చేసుకొద్దామనేసి గుళ్ళోకి వెళ్ళాం. గుళ్ళో వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారిని ఫోటో తీయని లేదండి. లోపలికి పోయి బయట నుంచి అట్లా ఫోటో తీసినామంతే, లోపల తీయని లేదన్నమాట. సరే, అమ్మవారిది దూరం నుంచే అట్లా ఒక లైట్గా ఫోటో తీసుకున్నాము. ఇక్కడ అమ్మవారి ముందర కొడి స్తంభం అని ఉంటుంది. చూడండి, ఎంత చక్కగా పచ్చగా పసుపు పూసేసి బొట్లు పెట్టేసుకొని ఉంటారు. ఇక్కడ తృప్తిగా చూస్తూనే ఎంతో కలగా ఉంది కదా. ఇక్కడ నమస్కారాలు చేసుకొని ఇక్కడనే దీపాలు కూడా ఇక్కడే పెడతారండి, లోపల పెట్టారు. ఎవరైనా భక్తులు అమ్మవారికి దీపాలు పెట్టాలంటే ఇక్కడనే పెట్టుకుంటారన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాము. వాళ్ళు అమ్మవారికి ఫోటోలు తీయటానికి అనుమతించలేదు కాబట్టి దూరం నుంచే తీసానండి. ఇంకా లోపల టెంకాయలు కొట్టకూడదంటే ఇంకా బయటికి వచ్చి ఇక్కడ నాగలమ్మ దగ్గర ఈడ టెంకాయలు కొట్టుకుంటున్నాను. కొట్టుకొని వెళ్దామని ఇక్కడ టెంకాయ కొట్టి ప్రదక్షిణ చేసుకొని బయలుదేరినాం. మా అక్క వాళ్ళది చాలా ఎప్పుడో మొక్కునిందంటండి. మా పెదనాన్న మొక్కుబడి మా అక్క తీరుస్తుందన్నమాట. మా పెదనాన్న లేరు, కాలం చేశారు. ఆయన మొక్కుబడి ఇప్పుడు మా అక్క తీర్చుతోంది. వేటా పొంగళ్ళు పెట్టుకుంటామని. చిన్న కొడుకేమో కెనడాలో ఉన్నారు. ఆ అబ్బాయి కొడుకు కోడళ్ళు అందరూ వచ్చినారని ఒకసారి అందరినీ పెట్టుకుంటే అందరినీ చూసినట్టు అవుతుందనేసి ఈ విధంగా వేటా పొంగళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకొని అందరినీ పిలిచారు. మేము పోయేసరికి పొంగల్ అయిపోయినాయి. ఇంకా అమ్మవారి అలంకరణ జరుగుతూ ఉండే. ఇంకా అన్నీ చూసుకొని బయలుదేరాం. భోజనాలు ఇక్కడనే దగ్గరలో ఉండే ఫామ్ హౌస్లో పెట్టారండి. ఫామ్ హౌస్కి తీసుకెళ్ళి అక్కడ పెట్టారనమాట. ఇక్కడ పెట్టచ్చు భోజనాలు, షామియానా వేసుకొని నీడకు పెట్టచ్చు. ఇంకా మరి అదంతా పెద్ద పని కదా ఇక అనేసి ఆ పక్కన తెలిసిన వాళ్ళదే పెంట్ హౌస్ అంటారు, ఫామ్ హౌస్ అంటారు చూడండి. ఆ ఫామ్ హౌస్కి వెళ్ళి భోజనాలు అవి అక్కడ ఏర్పాటు చేశారు. సరే, వీడికి వచ్చేసరికి ఇంకా పిల్లలకు ఇలాంటి చోట ఆట విడుపు కదా, ఆనందో బ్రహ్మ ఓ నాడేస్తూ ఉంటారు. ఇంకా నెమ్మదిగా అన్నీ సర్దుకొని ఇదిగోండి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ చూడండి అంత ఎంత బాగుందో. ఆల్రెడీ ఈ ఫామ్ హౌస్లో ఇట్లా డైనింగ్ టేబుల్ లాగా చుట్టూ అరుగుల్లాగా కట్టేశారనమాట. వీకెండ్స్లో ఇక్కడ ఫ్యామిలీస్ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారంటండి. పిల్లలు బాగా ఆడుకున్నారండి. ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయి, ఉయ్యాలలు ఊగుకుంటా ఆడుకుంటా చాలా బాగా ఆడుకుంటా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు అంతా. చాలా ఈమెనండి మా అక్క చిన్న కోడలు కల్పన. ఇంకా వంటలు అయిపోయాయి అన్నమాట. అందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా అంతా వరుసగా వస్తూ ఉన్నారు. ఈమె ఇంకా సరే అందరినీ చూసుకుంటా ఇంకా భోజనాలు మొదలైనాయి. ఈ భోజనాలు ఇంకా ఒక్కొక్కరు పెడుతున్నారండి. పెడుతూ ఉంటే అంతా ఇక్కడేం క్యాటరింగ్ వేయలేదండి, ఇక్కడ ఇంటి దగ్గరనే చేపిచ్చేసినారు. అందరూ ఇంట్లో వాళ్ళే వడ్డింపులు కూడా, బయట వాళ్ళు ఏం లేదు, క్యాటరింగ్ ఏం లేదు. రైతా, వైట్ రైసు, రసము, బిర్యానీ, చికెన్ పకోడా, మటన్ కుర్మా అంతే. సింపుల్గా పెట్టినారు. అందరు కడుపు నిండా తిన్నారండి. లేకుంటే ఇవి ఎక్కసెక్కంగా ఎక్కువ ఎక్కువ వెరైటీలు చేస్తే ఏవి తినాలనో తినకూడదు అన్నీ వదిలేస్తారు, వేస్ట్ అయిపోతాయి. అంతా భోజనాలు అంతా అయిపోయినాక హ్యాపీగా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అందరం తిరుగు ప్రయాణమే ఇంట్లోకి వచ్చాం. ఈ వీడియో నచ్చితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.